కోరుకుంటుంది. నేటి నిజం దినపత్రిక సంపాదకులు బైసా దేవదాస్ అన్నారు. kamareddy జిల్లా కేంద్రంలోని కర్షక్ బీడీ కళాశాలలో తెలంగాణ రచయితల వేదిక kamareddy జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేటి నిజం దినపత్రిక సంపాదకులు బైసా దేవదాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా బైసా దేవదాస్ మాట్లాడుతూ సాహిత్యం సమాజ భావన కోరుకుంటుందని, కవులు సమాజంలోని చెడును తొలగించి మంచిని పెంచుతున్నారని, అన్యాయాన్ని నిర్మూలించి సమాజాన్ని నిర్మాణానికి కవులు కృషి చేశారని అన్నారు. గఫూర్ శిక్షక్ రాసినటువంటి యుద్ధ గీతం దీర్ఘ కవితా పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగిందని, మరో పుస్తకం ఎన్నికల ముచ్చటగా ఉగాది కవితా సంకల్పం కావున సమీరాలు పుస్తకాన్ని విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి తెలంగాణ రచయితల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు కొండి మల్లారెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగిందని తెలియజేశారు. అనంతరం కొండి మల్లారెడ్డి మాట్లాడుతూ అక్షరాలు సమాజాన్ని వెలుగుబాటలోకి తీసుకువెళుతుందని అన్నారు. కాసా నర్సయ్య రాసిన చిత్రాలకు పద్యరూప స్పందన పుస్తకాన్ని సూరారం శంకర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లచ్చయ్య, సభాధ్యక్షులు శనిశెట్టి గంగాప్రసాద్, మోహన్ రాజ్, నవీన్ రెడ్డి, డాక్టర్ సుజాత, విజయశ్రీ, కవులు Ramachandram, Nagabhushanam, Seethambaram, Tirupati, Yadagiri, cross society chairman Rajanna, doctor Vedaprakash, Bibipet vice MPP Ravinder Reddy, ఉమ్మడి జిల్లా DCMS chairman Indrasena Reddy, కవులు, కళాకారులు, రచయితలు పాల్గొన్నారు.
చూసినప్పుడు, ఈరోజు ఆయన కవిత్వాన్ని చూసినప్పుడు ఆయన ఏ స్థాయికి ఎదిగాడు, ఎంత ఎదిగాడు అనటానికి ఇది ఒక నిదర్శనం. కవిత్వం పరిశీలన లేనిదే కవిత్వం రాయలేము మనం. కవిత్వం అనేది ఒక ఊటబావి లాంటిది. ఈ సమాజాన్ని ఎప్పుడైతే నువ్వు పరిశీలించగలుగుతావో, ఈ సమాజాన్ని ఎప్పుడైతే నువ్వు అర్థం చేసుకోగలుగుతావో, తోటి మనిషి ఏ సమస్యల్లో ఇబ్బందులు పడుతున్నాడు, ఆ సమస్యలకు పరిష్కారం ఏమిటి అన్న తపన నీ గుండెలో మెదిలినప్పుడే అక్షరం అనేది బయటకు వస్తుంది. ఆ అక్షరం చదివినప్పుడు అవతలి వ్యక్తి ఆలోచింపజేసేటట్టుగా ఉండాలి. ఆ ఆలోచన శక్తి ఆ మనిషిలో ఒక చైతన్యాన్ని తీసుకొస్తుంది. ఆ చైతన్యవంతమైన ఆలోచనలే మనిషి జీవితాన్ని మలుచుకోవడానికి, మనిషిగా జీవించడానికి కనుక ఉపయోగపడుతుంది. అది సమాజానికి ఉపయోగపడింది అంటే కనుక ఆ కవి చచ్చినా, ఆ కవి లేకున్నా ఆ తర్వాత కూడా కవి జీవించే ఉంటాడు. కవి ఎప్పుడు తాజాగానే ఉంటాడు. కాబట్టి కవి బాధ్యత ఏమిటో తనకు తానే తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కవి తన బాధ్యత నెరిగి
రచయితల వేదిక బాధ్యులకు, సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి కాశ నర్సయ్య సార్ గారు ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం పద్యాలను రాసి వదిలిపెట్టినారు. కానీ తెలంగాణ రచయితల వేదిక యొక్క ప్రోత్సాహం ద్వారా, ఎనిల ముచ్చట్ల యొక్క ప్రోత్సాహం ద్వారా ఈరోజు పుస్తకం వేసినటువంటి స్థాయికి వారు ఎదిగినారు. ఈ సందర్భంగా కాశ నర్సయ్య సార్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సూరారం శంకర్ సార్, ప్రముఖ గజల్ కవి. ఈరోజు గజల్ ప్రక్రియలో మేము kamareddy వాసులుగా మేము చాలా గర్వించినటువంటి సాహితీవేత్త సూరారం శంకర్. ఆ సూరారం శంకర్ గారు మా kamareddy వాస్తవ్యులైనందుకు గుండె నిండా ఊపిరులను పీల్చుకొని ధైర్య ఊపిరులను మేము పీల్చుకుంటాం, మావాడని సగర్వంగా మేము చెప్పుకోగలుగుతాం. అదేవిధంగా ప్రముఖమైనటువంటి కాలమిస్టు డాక్టర్ జి లచ్చయ్య గారు, అన్ని రెండు రాష్ట్రాల ప్రజలు గర్వించదగినటువంటి మంచి కాలమిస్టు. సమస్య ఎక్కడున్నా కానీ సమస్య పరిష్కారం కోసం తపన పడేటటువంటి హృదయము మన.